దగ్గరికి కీర్తనమ్మ గారికి కీర్తనమ్మ గారికి ఇప్పుడు వచ్చారు. గ్లాసులు ఎక్కువ లేదు, ఏమీ లేదు, ఎవరు లేదు.
నీళ్ళు నీళ్ళు పోయండి నాయన, నీళ్ళు పోయండి.
ఎక్కడ గడ్డి తీయండి ముందు,
ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలండి. దయచేసి vadali గ్రామంలో మరి నా పేరు brother tzionraju. మన తండ్రి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. నలభై సంవత్సరాల నుంచి యొక్క పరిచర్య, అలాగే ఈ యొక్క నిరుపేదలకు ఆదరణగా ఉండటానికి ఆశ్రమాన్ని నడిపిస్తూ ఉన్నారు. అయితే అనేక సమస్యలు, అనేక ఒడిదుడుకులు, మరి మధ్య మధ్యలో ఆర్థిక పరమైనటువంటి భారం పడుతున్న పరిస్థితుల్లో కూడా మరి మేము మా కుటుంబాలు ఉంచబడి మరి మేము మా పిల్లలతో పాటు ఉండు ఉంటూ కూడా ఈ యొక్క పరిచర్యను ఇలాగా ఈ రీతిగా కొనసాగిస్తున్నాము. మీరు సహకరిస్తే మరి ఈ కార్యక్రమాలు ఎలా ముందుకు కొనసాగించగలం. ప్రేమతో మరి మీ యొక్క ప్రేమపూర్వకంగా ఏదైనా ఒక రైస్ కానీ, కూరగాయలు కానీ, లేకపోతే ఏదైనా చిన్న గిఫ్ట్ కానీ, లేకపోతే ఎవరినైనా డోనర్స్ ఎవరినైనా మాకు కొంచెం పరిచయం చేస్తే ఖచ్చితంగా మేము ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగించగలం. ఇది నిజం. చూసి చూడండి, వినండి. ఖచ్చితంగా ఈ కార్యక్రమాలకు మాకు సహకరిస్తే ఈ కార్యక్రమాలు ముందుకు నడిపించగలం. ఈ వృద్ధాశ్రమాన్ని ముందుకు నడిపించుకోవడానికి మీ ప్రోత్సాహం ఎంతో అవసరమని, అలాగే మా కోసం ఈ కార్యక్రమాల కోసం ప్రార్థన చేయమని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. Thank you.
ఖాళీ లేకపోతే
లేదే, నేను రాజు తీసిందాన్ని అందులో పెట్టుకొచ్చావు. మూత లేకుండా తెచ్చావు. అడుగు అమ్మాయి. అదంటే అలాగా.